చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చెట్టు వినాయకుడి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాను ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు దగ్గర అయితే నవరాత్రులు కూడా జరుగుతాయి. మేమైతే విగ్రహం కూడా పెట్టాము. విగ్రహం నవరాత్రులు 9 రోజులు అయితే పూజ చేస్తాం.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే వృక్ష గణపతి వినాయకుని దగ్గరికి వచ్చాము. ఈ వినాయకుడు ఏంటంటే స్పెషల్ చెట్టుకే ఉంది, సేమ్ వినాయకుడిలాగే ఉంటుంది. ఒకసారి బాగా చూడండి.
వక్రతుండ మహాకాయ.
లక్ష్మీ గణపతయే నమః.
వృక్ష గణపతి దగ్గర అయితే టవల్ కట్టేశాము, ధోతి అంటారు ఇది. ఒక మాల వేసాము, ఒక టవల్ కప్పాము. ఇక్కడ ప్రతి సంవత్సరం నవరాత్రులు పూజలు కూడా జరుగుతాయి. ప్రతిరోజు నిత్య పూజ కూడా చేసుకుంటాము. చాలా బాగా ఉంటుంది. నవరాత్రులు కూడా జరుగుతాయి. ఇప్పుడు విగ్రహం కూడా చూపిస్తాను చూడండి. పక్కనే పెట్టాము. ఇదే మేము పెట్టిన విగ్రహం ఈ సంవత్సరం. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కొద్దిసేపట్లో పూజ కూడా స్టార్ట్ అవుతుంది, జనం వస్తారు. దేవుడి దగ్గర గండ దీపం అంటారు. ఇది ఎనీ టైం వెలుగుతూనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ప్రణయ్ కార్తీక్ హుండీ పెట్టారు. హుండీలో ఎన్ని డబ్బులు వస్తాయో చూడాలి ఈ సంవత్సరం. లడ్డు వచ్చేసి 3 కేజీలు పెట్టేశారు. ఇది కమిటీ తరపున పెట్టిందావు లడ్డు కానీ విగ్రహం కానీ మేము పెట్టింది ఏం కాదు, సొంతంగా. కలశం కూడా పెట్టారు. ఈ చిన్న విగ్రహాలు ఏంటంటే ఇళ్ళల్లో పెట్టినాయి. ఒకరోజు 2 రోజులు ఉంచుకున్న తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు గుడి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే విగ్రహం ఇలా ఉంది. విగ్రహం అయితే దాత ఇచ్చాడు. లడ్డు కూడా ఒక దాత ఇచ్చాడు. లడ్డుకి 3 కేజీలు ఉంటుంది. ఈ దేవాలయం వచ్చేసి ఉమ్మడి ఆదిలాబాద్ మంచిర్యాల డిస్టిక్ తాండూరు మండలంలో మాదారంలో ఉంది. మెయిన్ రోడ్లో ఉంది.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
వారికి సొంతం చేయడం జరిగింది. డ్రా సిస్టంలో
మాట్లాడుతున్నది ఈ గుడి అయ్యగారు. ప్రతి సంవత్సరం ఇతనే పూజ చేస్తాడు.
10,016 రూపాయలు ముస్కమల్ల శంకరయ్య గారు ఒకటోసారి. 10,016 రూపాయలు ముస్కమల్ల శంకరయ్య విజయలక్ష్మి దంపతుల వారు రెండోసారి.
మోరియా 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 మోరియా. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. ప్రతి సంవత్సరం 10,016 రూపాయలు గారు లడ్డు సొంతం చేసుకోవడం జరిగింది. మోరియా మోరియా. జై బోలో గణేష్ మహారాజ్కి. రండి రండి రండి. ఎక్కడ ఇట్రా, ఎక్కడ రండి రావాలి.
వక్రతుండ మహాకాయ కోటి
మంగళాలు పట్టమ్మా నువ్వు. మేడం ఏది మేడం? ఇటు ఉండు, నువ్వు అటు పోవాలి మేడం.
సర్వకార్యేషు
స్టార్టా? నువ్వు తీసుకుంటూనే ఉండు, మళ్ళీ నువ్వు ఏదో చెప్తావు.
నువ్వు పట్టుకో.
కొంచెం పైగానండి అన్న తలకాయ కనిపిస్తుంది.
అలా కండ ఉన్నదా చూడు స్వామి, పంచలలో కండ ఉంటుంది చూడు.
ఏది?
ఒక కండువా మీద చుట్టబట్ట చుట్టి పెట్టినా.
అక్కడ అక్కడ.
ఒక కండువా కప్పుడు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
శ్రీకాణిపాకవరసి.
అమ్మా కొంచెం ముందు దాకా నడవాలి. చప్పుడు చేయమని చప్పుడు.
రాను రాను రాను.
కండువేది బ్రో, కండువద్దా? చిన్న వినాయకుడు పట్టుకో. జై బోలో గణేష్ మహారాజ్ కి.
తల్లి మోసంబు తొలగించు దోషి లగ్గుతు నుండి జగదాంబ మమ్మేల రావా, ఈ జగములు సవరించలేవా జగదాంబ మమ్మేల రావా. నిన్ను వర్ణన చేయ తరమా అమ్మో మమ్ము ఏలుట నీకు ఘనమా, నిన్ను ఏలుట చేయ తరమా అమ్మ మమ్ము ఏలుట నీకు తరమా, నిన్ను ఏలుట చేయ తరమా.
పెట్టండి. ఇప్పుడు వెళ్తున్నాడు కదా మీరు ఇంటికి, సరే పెట్టండి.
అరే కొబ్బరికాయ కొట్టాలి మీరు, ఎవరన్నా కొట్టలేరా రామాలయం?
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. పాకవర సిద్ధి వినాయక.